హలో అండి, మీరు ఈ వీడియో చూస్తున్నారంటే మీరు కూడా నాకులాగే మ్యాంగో లవర్స్ అని అర్థం. అంటే మామిడి పండు ప్రియులు. అసలు మామిడి పండుని ఇష్టపడని వారు ఎవరైనా ఉంటారా? కానీ నేను మార్కెట్లోకి వెళ్ళి చాలా ఆశగా మంచి రంగులో ఉన్న మామిడి పళ్ళు ఇంటికి తెచ్చుకుని ఆశగా కోసుకుంటానా? ఒక్క కాయ అంటే ఒక్క కాయ కూడా అస్సలు సంతృప్తినివ్వదు. పుల్ల పుల్లగా, తీతీగా, పైన ఎల్లో కలర్లో కనపడి లోపలంతా కూడా పచ్చగా ఉండి అసలు మామిడి పండు తినాలనే కోరికే చచ్చిపోతుందంటే నమ్మండి. సహజంగా చెట్టుకు ముగ్గిన మామిడి పండు ఒక్కటి తిన్నా చాలు, మార్కెట్లో అమ్మే మామిడి పళ్ళు వంద తినక్కర్లేదు. అసలు ఈ మామిడి పళ్ళకి పరిస్థితి ఎందుకు వచ్చింది? ఇప్పుడు ఎక్కడ మార్కెట్లో చూడండి, నిగనిగలాడిపోతూ పసుపు రంగులో గుట్టలు గుట్టలుగా మామిడి పళ్ళు కనపడతాయి. మనకి కళ్ళకు విందు చేస్తాయి తప్ప అవి నోటికి విందు చేయలేవు. కళ్ళకు అంత ఆకర్షణీయంగా కనపడతాయా? ఒక్క మామిడి పండు మీరు ముక్కు దగ్గర పెట్టుకుని వాసన చూడండి, ఒక్కటి కూడా మామిడి సువాసన రాదు. దీనికి కారణం ఏంటంటే అరటి పళ్ళ దగ్గర నుండి మామిడి పళ్ళు అసలు ఏ పండుని వదలకుండా కూడా వ్యాపారులు ఇప్పుడు కార్బైడ్ పెట్టి పండించేస్తున్నారు. అసలు ఎందుకు ఈ కార్బైడ్ పెట్టి ముగ్గ పెట్టడం? సహజంగానే ముగ్గుతాయి కదా. ఎందుకంటే ఇప్పుడు మామిడి చెట్టు ఉందనుకోండి, రైతులు కాయ కోసే క్రమంలో కొంత కాయ కింద పడుతుంది. పెద్దవి చిన్నవి అన్ని సైజులు కలిపి కోసేసి వ్యాపారులకు అమ్మేస్తారు వాళ్ళు. ఇవి సహజంగా ముగ్గించుకోవాలంటే మనం ఒక అట్టపెట్టెలో పెట్టుకుని గడ్డి వేసుకుని ముగ్గించుకున్నప్పుడు ఇవి పండాలంటే కనీసం వారం నుంచి పది రోజులు పడుతుంది. మనం ఒక యాభై కాయలు ముగ్గు పెట్టామనుకోండి, ఖచ్చితంగా అందులో పది నుంచి పన్నెండు కాయలు పోతాయి. అంటే రాలిపోయిన కాయలు కానీ, కాయ మీద ఏదైనా చిన్న చితక మచ్చలున్నా కానీ ముగ్గే క్రమంలో అవి పాడైపోతాయి. అలా కాకుండా కింద పడిపోయిన పళ్ళు, రాలిపోయిన పళ్ళు, లేత కాయలు అన్నీ కలిపి ఒక్కసారే కాల్షియం కార్బైడ్ పెట్టేస్తే ఒక్క రోజులో పసుపు రంగులోకి వచ్చేస్తాయి పూర్తిగా. వాటినే మార్కెట్లకు తరలిస్తారు. మనం ఇవే మామిడి పళ్ళని చాలా ఆశగా ఆసక్తిగా కొని తెచ్చేసుకుంటాం. వాటి సైజు రంగు చూస్తామే తప్ప అవి ఎలా పండించారు అంటే ఎలా ముగ్గు పెట్టారు అనేది మనం పెద్దగా పట్టించుకోం. అవి తిన్నప్పుడు రుచి మాట దేవుడెరుగు. మనకి ఎన్ని రకాల జబ్బులు వస్తాయంటే ముఖ్యంగా స్టొమక్ క్యాన్సర్. ఈ కాల్షియం కార్బైడ్ మన జీర్ణ వ్యవస్థలో ఉన్న మొత్తం లైనింగ్ అంతా పాడు చేసేస్తుంది. మన జీర్ణాశయంలో చిన్న చిన్న పుండ్లు పడడం ప్రారంభమవుతుంది. ఎప్పుడైనా ఒక్కసారో రెండు సార్లు తింటే ఇంత ప్రమాదం జరగదు. మామిడి పండ్లు బాగా ఇష్టంగా తినేవారు, మామిడి పండు సీజన్ అంతా కూడా మార్కెట్ నుంచి కొని తెచ్చుకు తినేవారికి ఈ సమస్య ఉంటుంది. మరి మామిడి పండ్లు అత్యంత ఇష్టంగా తినే మనలాంటి వారి పరిస్థితి ఏంటి? మంచి మామిడి పండుని గుర్తించలేమా? సహజంగా ముగ్గిన మంచి మామిడి పండుని గుర్తించడానికి మార్గాలు ఉన్నాయి. సహజంగా ముగ్గిన మామిడి పండు తినాలంటే మొదటి మార్గం మామిడి తోటల్లోకి వెళ్ళి మామిడికాయ కొని తెచ్చుకొని మనం ఇంట్లో ముగ్గించుకోవాలి మొదటిది. మనకంత అవకాశం లేదు అనుకుంటే మార్కెట్లో దొరికిన పళ్ళే కొనుక్కోవాలి, వేరే మార్గం లేదు అనుకుంటాం. అప్పుడు మార్కెట్లో అమ్మే వ్యాపారుల్లో ఎవరైనా ఇలా కార్బైడ్ పెట్టకుండా సహజంగా ముగ్గించారేమో మనం కాయ చూసి ఈజీగా తెలుసుకోవచ్చు.
ఒక కాయ పక్వానికి రావడానికి కారణమైన హార్మోన్ని ఇథిలీన్ అంటారు. ఇప్పుడు జనరల్గా చూడండి, ఏవైనా పచ్చికాయల మధ్యలో ఒక ముగ్గుతున్న కాయ కానీ ముగ్గుపోయిన కాయ కానీ పెడితే మిగిలినవి కూడా వెంటనే ముగ్గిపోతాయి. కారణం ఏంటంటే ఈ పక్వానికి వస్తున్న ముగ్గుతున్న కాయ ఏదైతే ఉందో దానిలోంచి ఈ ఇథిలిన్ గ్యాస్ రిలీజ్ అయ్యి మిగిలిన పళ్ళన్నిటికీ కూడా పట్టుకుంటుంది. అప్పుడు అవి కూడా చాలా తొందరగా పక్వానికి వస్తాయి. ఈసారి మామిడి పళ్ళు కొనేటప్పుడు నేను చెప్పినట్టుగా చెక్ చేసుకోండి. మొదటిది ఏంటంటే ఒక కాయ ముక్కు దగ్గరగా పెట్టి వాసన చూడండి. మంచి తియ్యటి సువాసన వస్తుంది. అసలు ఏ వాసన రావట్లేదంటే ఖచ్చితంగా అది కాల్షియం కార్బైడ్ పెట్టి పండించిన పండు. రెండవది, కాయని జాగ్రత్తగా పరిశీలించండి. కాయ అంతా మొత్తం అంతా కూడా పసుపు రంగులోకి తిరిగిపోయిందా లేదా ఒకవైపు కొంచెం పచ్చగా ఒకవైపు కొంచెం పసుపుగా అలా ఉందా చూడండి. ఇప్పుడు మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా, స్క్రీన్ మీద కనిపించినట్టుగా కాయ మొత్తం అంతా పసుపు రంగులోకి తిరిగిపోయి ఏకరూపంలో ఉంది అంటే అది ఖచ్చితంగా కార్బైడ్ పెట్టిందే. సహజంగా ముగ్గిన పండు అన్ని వైపులా ఒకేసారి ఏకమొత్తంగా రంగు వచ్చేది, కొంచెం కొంచెంగా ఒకవైపు నుంచి పసుపు రంగు రావడం స్టార్ట్ అవుతుంది. మూడో పాయింట్ ఏంటంటే కాయని జాగ్రత్తగా గమనించండి. కాయ మీద చిన్న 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 చుక్కలు చుక్కలు చుక్కలుగా కనపడతాయి. కాయ ఒక పెయింట్ వేసినట్టుగా కనపడదు. రెండవది, ఈ కెమికల్స్తో పండించిన మామిడి పళ్ళు చాలా త్వరగా మెత్తబడిపోతాయి. పట్టుకుంటే గట్టిగా రాయిలా కాకుండా చాలా మెత్తగా అనిపిస్తాయి. సహజంగా ముగ్గిన పండు వెంటనే మెత్తగా మారదు. మీరు కాయ కోసినప్పుడు లోపల టెంక దగ్గర ముగ్గనట్టుగా పచ్చగా ఉంటుంది. కెమికల్స్తో పండించిన పండు అయితే లోపల కొయ్యగానే టెంక దగ్గర చాలా పచ్చగా గట్టిగా అనిపిస్తుంది. ముఖ్యంగా మార్కెట్లోకి వెళ్ళగానే ఫస్ట్ ఫస్ట్ వాసన చూడండి. రెండవది, కాయ అంతా ఏకరూపంగా మొత్తం పసుపు రంగులో పెయింట్ వేసినట్టుగా ఉందా లేదా చెక్ చేసుకోండి. మూడవది, కాయ గట్టిగా ఉందా మెత్తగా ఉందా చూసుకోండి. ఈ మూడు చూసుకుంటే మీరు అది సహజంగా పండిందా లేదా కార్బైడ్ వేసి ముగ్గించారా అనేది తెలుసుకోవచ్చు. మీరు మామిడి పండు ప్రియులైతే కనుక నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేసి ఈ వీడియో మీద మీ కామెంట్ చెప్పండి. రెండవది, ఇంకా నా ఛానల్లో పాల కల్తీని ఎలా తెలుసుకోవాలి, పుచ్చకాయలో అంటే పుచ్చకాయకు కూడా ఇప్పుడు ఇంజెక్షన్స్ చేస్తున్నారు కదా ఎరుపు రంగు రావడానికి, ఇలాంటి పండ్లు కానీ కూరగాయలు కానీ లేదా ఇతర ఆహార పదార్థాలు కల్తీని ఎలా తెలుసుకోవాలి అనే అనేక ముఖ్యమైన ఆరోగ్య సూచనలు అంశాలు నా ఛానల్లో లభిస్తాయి. మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.